Chittoor జిల్లా పలమనేరు తెలుగుదేశం పార్టీ రాజకీయాలు ఆ పార్టీలో వర్గపోరు తారాస్థాయికి చేరుతోంది. ఆ నియోజకవర్గంలో TDP పార్టీ పరిస్థితి బలంగానే ఉన్న నేతల మధ్య పెరుగుతున్న వర్గపోరు ఆ పార్టీపై తీవ్ర ప్రభావం చూపుతోంది. ఈ నియోజకవర్గంలోని TDP శ్రేణులు సైతం రెండు వర్గాలుగా చీలిపోవడం విశేషం. రెండు వేల తొమ్మిదిలో TDP ఎమ్మెల్యే అభ్యర్థిగా నిలిచి గెలిచిన Amarnath Reddy రెండు వేల పన్నెండులో వైసీపీలో చేరారు. మళ్లీ రెండు వేల పద్నాలుగులో TDP అభ్యర్థిగా బరిలో నిలిచిన Subhash Chandra Bose పై వైసీపీ అభ్యర్థిగా బరిలో నిలిచిన Amarnath Reddy రెండు వేల పదహారులో ఎమ్మెల్యేగా మళ్లీ గెలిచి TDP గూటికి చేరారు. ఆ ఎన్నికల్లో TDP అభ్యర్థిగా బరిలో నిలిచిన Subhash Chandra Bose పై రెండు వేల పైచిలుకు ఓట్లతో Amarnath Reddy చేతిలో ఆయన ఓటమి చెందారు. వైసీపీ నుంచి ఎమ్మెల్యేగా గెలిచిన Amarnath Reddy TDP లో రావడంతోనే మంత్రి కూడా అయ్యారు. అప్పట్లో TDP అధిష్టానం Subhash Chandra Bose కు రాజకీయంగా సముచిత స్థానం కల్పిస్తామని హామీ ఇచ్చారు. TDP రాష్ట్ర పార్టీ కోశాధికారిగా కొనసాగుతున్న Subhash Chandra Bose కు ఇటీవల నెల్లూరు ఆర్టీసీ జోనల్ చైర్మన్ గాను చేశారు. అయితే ఏ విధంగా ఉపయోగపడని ఆ పదవితో పాటు పార్టీ కోశాధికారి పదవులకు Subhash Chandra Bose రాజీనామా చేయడం ఆ పార్టీలో కలకలం రేపుతోంది. రాష్ట్ర మంత్రి హోదాలో Amarnath Reddy నియోజకవర్గంలో రోజురోజుకు పట్టు పెంచుకుంటున్నారని, మరోవైపు నియోజకవర్గంలో జరుగుతున్న అభివృద్ధి పనుల్లో Subhash Chandra Bose కు మంత్రి Amarnath Reddy దూరంగా ఉంచుతున్నారని, మంజూరయ్యే పెన్షన్లు, ఎన్టీఆర్ హౌసింగ్ పథకాలతో పాటు సంక్షేమ పథకాలు Subhash Chandra Bose వర్గీయులకు అందకుండా చేస్తున్నారని బోస్ వర్గీయులు తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. తాజాగా రెండు వేల పంతొమ్మిది అసెంబ్లీ ఎన్నికలకు మంత్రి Amarnath Reddy పార్టీ అధిష్టానం పేరు ప్రకటించిందని, ఈ విషయాన్ని Subhash Chandra Bose వర్గీయులు గట్టిగా వ్యతిరేకిస్తున్నారు. పంతొమ్మిది వందల ఎనభై మూడు నుంచి TDP ని నమ్ముకున్న Subhash Chandra Bose కు పార్టీలో తగ్గుతున్న ప్రాధాన్యతతో ఆయన అనుచరులు ఆగ్రహానికి కారణమవుతోంది. ఈ నేపథ్యంలో తనను నమ్మి అండగా నిలిచిన వారి కోసం ఏ త్యాగానికైనా సిద్ధమంటూ పలమనేరులో వెలిసిన ఫ్లెక్సీలు రాజకీయ చర్చకు దారితీస్తోంది. తాజా పరిణామాలు పసిగట్టిన వైసీపీలోని కీలక నేతలు పలమనేరు TDP లో అసంతృప్తిగా ఉన్న Subhash Chandra Bose తో రెండు దఫాలుగా చర్చించినట్లు ప్రచారం జరుగుతోంది. పలమనేరులో మంత్రి అమర్నాథ్ రెడ్డిపై గట్టిగా బరిలో నిలిచే వ్యక్తిగా Subhash Chandra Bose అని వైసీపీ అధిష్టానం కూడా నమ్ముతున్నట్లు తెలుస్తోంది. ఈ అవకా ఇక్కడి రాజకీయ పరిస్థితులను అనువుగా మలుచుకునేందుకు వైసీపీ వ్యూహాలు రచిస్తోంది. Subhash Chandra Bose TDP లో కీలక పదవులకు రాజీనామా చేయడం భవిష్యత్తులో ఎలాంటి పరిణామాలకు దారితీస్తుందోనన్న ఉత్కంఠత పలమనేరు రాజకీయ వర్గాల్లో హల్చల్ చేస్తుండడం విశేషం.
గురించి కానీ దీనిలో నా గురించి కానీ మీకు తెలియజేయాలని చెప్పి ఒక ముఖ్య ఉద్దేశంతో మిమ్మల్ని అందరినీ కూడా ఇక్కడికి రప్పించడం జరిగిందని చెప్పేసి కూడా మనవి చేసుకుంటున్నా. మీకు తెలుసు, రెండు వేల నాలుగులో మీకు తెలుసు తెలుగుదేశం ప్రభుత్వం రెండు వేల నాలుగులో కానీ రెండు వేల తొమ్మిదిలో కానీ మనం అధికారం పోగొట్టుకున్నాం. రెండు వేల తొమ్మిదో సంవత్సరం వరకు కూడా ఈ పలమనేరు నియోజకవర్గం ఎస్సీ నియోజకవర్గానికి కేటాయించిన నియోజకవర్గం అని మీకు అందరికి కూడా తెలుసు అని చెప్పి మనం చేసుకుంటున్నా. రెండు వేల తొమ్మిదో సంవత్సరంలో పలమనేరు నియోజకవర్గం ఓసీకి కేటాయించిన తర్వాత నేను అంతవరకు కూడా ఇక్కడ ఎస్సీ నియోజకవర్గంలో నిలిచినటువంటి ఎమ్మెల్యేలకు కానీ మిగతా ఆ ఈ నియోజకవర్గంలో ఉన్నటువంటి సర్పంచులు కానీ ఎంపీటీసీలు కానీ జడ్పీటీసీలు కానీ వాళ్ళ గెలుపు కోసం మేమెంతో కూడా కష్టపడినామని చెప్పేసి కూడా మీకు మనవి చేసుకుంటున్నా. రెండు వేల తొమ్మిదో సంవత్సరంలో నేను గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి దగ్గరికి పోయి, అన్న నాకు రెండు వేల తొమ్మిదిలో పలమనేరు నియోజకవర్గం ఓసీ అయింది కాబట్టి నాకు ఏ విధంగా అయినా కూడా ఈ పలమనేరు సీటు నాకు కేటాయించాలా అని చెప్పేసి నేను కానీ నా తమ్ముడు కానీ పోయి అడుక్కున్నప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఒకే మాట చెప్పారు, రెండు వేల నాలుగులో అధికారం పోగొట్టాం, మనకు రాలా, ఆ తర్వాత అధికారం మనకు లేదు, రెండు వేల తొమ్మిదిలో కూడా అధికారం మనకు రాకుండా పోతే మనము పార్టీని బతికించుకునేదానికి చాలా కష్టమవుతుందని చెప్పి దయచేసి ఈ తూరి.
Neti Charithra గల్లీ టు ఢిల్లీ బ్రేకింగ్ సమాచారం కోసం సబ్స్క్రైబ్ అవ్వండి. నచ్చితే లైక్తో పాటు షేర్ చేయండి.